బుట్టతో స్టోర్లో ఏం చేస్తుంది అనే కదా మీ డౌట్. ఇప్పుడు మేము ఎక్కడున్నాము అంటే హైదరాబాద్లో మదీనాగూడ దగ్గర మంజీరా పైప్లైన్ రోడ్లో కొత్తగా ఆర్గానిక్ స్టోర్ ఓపెన్ అయ్యింది అని తెలిసి విజిట్ చేశామండి. ఈ స్టోర్ నేమ్ వచ్చి శ్రీ గోవిందుని గోసేవ. ఈ స్టోర్ ప్రత్యేకత ఏమిటి అంటే స్టోర్ ఫ్లోరింగ్ మొత్తం ఆవు పేడతో అలికారు. అలానే రూఫింగ్ మొత్తం న్యాచురల్ ఐటమ్స్తో సెట్ చేశారు. ఇక్కడ వచ్చి మనకి అన్నీ కూడా గో ఆధారిత ఉత్పత్తులు అయితే దొరుకుతున్నాయి. ఎద్దుగానుగ నూనెతో పాటుగా చిరుధాన్యాలు, అలాగే వాటితో తయారు చేసిన స్నాక్స్ కూడా ఇక్కడ లభిస్తున్నాయి. అలానే ఇక్కడ పంచగవ్యాలతో తయారు చేసిన ప్రొడక్ట్స్, వాటితో పాటు గో ఆధారిత పూజా ద్రవ్యాలు కూడా దొరుకుతున్నాయి. ఇంకా ఇక్కడ సహజ సిద్ధంగా పండించిన కూరగాయలు, ఆకుకూరలు కూడా లభిస్తున్నాయి. అలానే మట్టి పాత్రలతో పాటు చెక్కతో తయారు చేసిన వస్తువులు కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ స్టోర్లో మరో ప్రత్యేకత ఏమిటి అంటే ప్లాస్టిక్ బుట్టలు లాంటివి కాకుండా వెదురుతో తయారు చేసిన బుట్టలలో షాపింగ్ చేసుకోవాలి.